అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farms YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఇక ఈ వీడియో విషయానికి వస్తే ఇది మనకి నెల్లూరు డిస్టిక్, నెల్లూరు రూరల్ ఎల్ఎన్టీ గ్రామం నుంచి హరిగారు అయితే పంపడం జరిగిందండి. ఇందులో రెండు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. ఇక మొదటిగా ఈ గేదె విషయానికి వస్తే ఇది గ్రేడెడ్ ముర్రా అని బ్రదర్ మనకు చెప్పారండి. ఇది ఎనభై ఐదు థర్డ్ లాక్టేషన్ అండి. ఈనదానికి పట్టే సమయం వచ్చేసరికి ఇరవై రోజులు పడుతుందని బ్రదర్ మనకు చెప్పారు. ఇక దీని ధర విషయానికి వచ్చేసరికి యాభై ఐదు వేలుగా చెప్పడం జరిగిందండి. అదైతే ఫిక్స్ కాదు. ఇక రెండవ గేదె విషయానికి వస్తే ఇది ఫస్ట్ లాక్టేషన్కి సంబంధించిందండి. ఇక ఇది కూడా ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి ఇరవై రోజులు పడుతుందని బ్రదర్ మనకు చెప్పారు. ఇక దీని ధర విషయానికి వచ్చేసరికి యాభై ఆరు వేలుగా చెప్పడం జరిగిందండి ఈ పడ్డని. అదైతే ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే జత మీద కానీ ఎవరైనా ఇష్టపడినట్లయితే వీటిల్ని ఒక లక్ష ఐదు వేలుగా చెప్పడం జరిగిందండి జత మీద కానైతే. అది కూడా ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే రవాణా విషయానికి వస్తే ఎక్కడికైనా చేయగలమని చెప్పారండి. అయితే రవాణాకయ్యే పూర్తి ఖర్చు ఎవరైతే కొంటారో వాళ్ళే భరి భరించాల్సి వస్తుందని చెప్పారండి. ఫ్రెండ్స్, ఇవి గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే బ్రదర్ నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఇక మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి థర్డ్ లాక్టేషన్కి సంబంధించిన బరికి అయితే పూటకు మూడున్నర నుండి నాలుగు లీటర్లు అని చెప్పారండి. ఇక ఫస్ట్ లాక్టేషన్కి సంబంధించింది అయితే రెండున్నర నుంచి మూడు లీటర్లు పూటకు అని చెప్పారండి. అంటే పర్ డే ఐదు నుంచి ఆరు లీటర్లు, అదైతే ఏడు నుంచి ఎనిమిది లీటర్లుగా బ్రదర్ మనకు చెప్పారండి. ఫ్రెండ్స్, ఇవి గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ నెంబర్ ఉందండి. Thank you friends, thank you to all.